హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Village Boy Narsimha. మనకు 1 ఇయర్కి ఒకసారి మాత్రమే స్వయంగా కాసేటివి సీతాఫలాలు అయితే మీకు చూపిస్తున్నా చూడండి. దీనికి ఎన్ని ఉన్నాయో, చాలా మంచిగా ఉన్నాయి. ఇవి తింటే చాలా మంచిది ఫ్రెండ్స్ ఆరోగ్యానికి. నేను చాలా వీడియోలు పెడుతున్నా మీకు ఈ సీతాఫలాల గురించి. తినండి మీరు, చాలా హెల్త్ కంటే చాలా మంచిది. దీంట్లో చాలా విటమిన్స్ ఉంటాయి. ఈ చెట్టుకైతే పైకి ఉంది, పెద్దగా ఉంది చెట్టు, పైన ఉన్నాయి అన్నీ. ఇక్కడ కనిపిస్తుంది కదా మనకు, చూడ్రి ఎంత మంచిగా ఉందో, ఎక్సలెంట్ ఉంది, సూపర్ ఉంది కదా. తినండి ఫ్రెండ్స్, హెల్త్కు చాలా అంటే చాలా మంచిది. చూడండి చెట్టు పండు, పండు అయింది ఆల్రెడీ, మీకు ఇక్కడ కనబడుతుంది. చాలా మంచిగా ఉంది ఇదైతే, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది, చాలా పెద్దగా ఇట ఉంది. సీతాఫలాల కోసం చెట్టు అయితే ఎక్కిన మొత్తం పండ్లు చెట్టుకు తినిపోయినాయి. చూడండి, చెట్టు పైన ఉన్నా మీకోసమే చెట్టు ఎక్కిన సీతాఫలాలు చూపించామని చెప్పేసి మొత్తం దింపిన. ఈ చెట్టు అయితే చాలా పెద్దగా ఉంది, మస్తు ఉన్నాయి దీనికైతే. మీరు కూడా తినండి ఫ్రెండ్స్. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా చాలా ఉన్నాయి, ఇవి కొద్దిగా పైకి ఉన్నాయి, నాకు వీడియో తీయడానికి ఇబ్బందిగా ఉంది, ఎందుకంటే పనికి వస్తలేదు. వీడియో తీసే వాళ్ళు ఉంటేనంటే చూపించేవాడిని అన్నీ అని. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.